Audio Jungle.
Hi hello Sandhya TV YouTube ప్రేక్షకులకు నా యొక్క ప్రత్యేక ధన్యవాదములు. నన్ను ఎంతగానో ఆదరిస్తూ నాకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు మనమున్నాం భారత రాజ్యాంగంలోని సార్వజనీన వయోజన ఓటు హక్కు అంటే ఏంటి తెలుసుకుందాం. రాజ్యాంగం అనగా రాజ్యాంగంలోని 15వ భాగం 325వ నిబంధన పౌరులకు ఓటు హక్కును ఇస్తుంది. ప్రారంభం ప్రకారం రాజ్యాంగం ప్రకారం 21 సంవత్సరాలు నిండిన పౌరునికి ఓటు హక్కు ఉంటుంది. 5 వీక్షణలు: కుల, మత, స్త్రీ, పురుష జన్మ. రాజీవ్ గాంధీ ప్రభుత్వం 61వ సవరణ చట్టం ప్రకారం 1888 ప్రకారం ఓటింగ్ హక్కును 21 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాలకు తగ్గించారు. భారతదేశంలో మహిళలకు ఓటు హక్కును కల్పించిన చట్టం 1935. భారత రాజ్యాంగంలోని సమైక్య లక్షణాలు. భారత రాజ్యాంగ రీత్యా కేంద్ర రాష్ట్రాల మధ్య అధికారాలు పంపిణీ చేయబడితే దానిని సమైక్య అంటారు. 1. కేంద్ర రాష్ట్రాల మధ్య అధికారాల విభజన. 2. లిఖిత రాజ్యాంగం. 3. దృఢ రాజ్యాంగం. 4. స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన వ్యవస్థ. 5. న్యాయ సమైక్య విధానం. 6. రాజ్యాంగ ఔన్నత్వం. 7. ద్విసభా విధానం. ఏకకేంద్ర లక్షణాలు. భారత రాజ్యాంగంలోని పేర్కొనబడిన ఏకకేంద్ర లక్షణాలు: 1. ఒకే రాజ్యాంగము. 2. ఒకే పౌరసత్వము. 3. న్యాయ వ్యవస్థ లేదా ఏకీకృత న్యాయ వ్యవస్థ లేదా సమీకృత న్యాయ వ్యవస్థ. 4. ఒకే UPNC. 5. ఒకే CAG. 6. ఒకే ఒక్క ఎన్నికల సంఘం. 7. రాష్ట్రపతి గవర్నర్లను నియామకం చేయడం. 8. రాజ్యసభలో రాష్ట్రాలకు సమాన ప్రాతినిధ్యం. 9. రాష్ట్రపతి అత్యవసర పరిస్థితి అధికారంలో కలిగించటం. ఉదాహరణకు 352 ప్రకారం జాతీయ అత్యవసర పరిస్థితిని విధించటం.
360వ ప్రకారం ఆర్థిక అత్యవసర పరిస్థితి. 365 ప్రకారం కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు ఆజ్ఞలు జారీ చేసింది. అధికారం కలిగి ఉండుట. 248 నిబంధన ప్రకారం కేంద్రానికి అవశిష్ట అధికారం ఇవ్వడం. 249 నిబంధన ప్రకారం జాబితాలోని అంశాలకై పార్లమెంటు చట్టాలను రూపొందించే అధికారం కలిగి ఉంటుంది. ఇలా పార్లమెంటు చట్టాలను రూపొందించాలంటే రాజ్యసభ 2/3 మెజారిటీతో తీర్మానం ఆమోదించారు. కేంద్ర జాబితాలోని అంశాలు 99, రాష్ట్ర జాబితాలోని అంశాలు 69. రెంటిని పోల్చి చూసినప్పుడు కేంద్ర జాబితాలోని అధిక అంశాలు ఉండటం ఉమ్మడి జాబితా అంశాలపై కేంద్రాన్ని అధిక ప్రాబల్యం ఉంటుంది. 200 నిబంధన ప్రకారం రాష్ట్ర శాసన నిర్మాణ శాఖలో ఒక బిల్లును ఆమోదించడానికి అధిక అంటే ఇది గవర్నర్ ఆమోద ముద్రతోనే చట్టం అవుతుంది. అయితే కొన్ని సందర్భాల్లో ఆ బిల్లులను రాష్ట్రపతి పరిశీలనకు రిజర్వ్ చేయవచ్చు. అప్పుడు 201 నిబంధన ప్రకారం రాష్ట్రపతి రాష్ట్ర శాసన నిర్మాణ అధికారంపై అధికారాన్ని కలిగి ఉంటాడు. మూడవ నిబంధనను అనుసరించి దేశంలో రాష్ట్రాలను పునర్వ్యవస్థీకరణ చేసే అధికారం పార్లమెంటును ఉండటం. వాక్య 4. కేసీ వీర్ భారత రాజ్యాంగాన్ని అర్ధ సమైక్య అని పేర్కొన్నాడు. ఐవార్ ఏజెన్సీ భారత రాజ్యాంగమును కేంద్రీకృత సమైక్య అని పేర్కొన్నాడు. డిఎన్ బెనర్జీ గెన్వాల్ ఏజెన్సీ భారత రాజ్యాంగం సహకార సమైక్య పాల్ అపిల్ బి అని, అధిక సమైక్య లక్షణాలు గల ఏక కేంద్ర సమైక్య. మర్షన్ జోన్స్ భారత రాజ్యాంగం బిరమాడు సమైక్య. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగం సాధారణ పరిస్థితిలో సమైక్యగాను, అవసరమైనప్పుడు ఏక కేంద్రంగాను పనిచేస్తుందని పేర్కొన్నారు. ఇంతవరకు ఈ వీడియోని వేచి చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. నన్ను లేక సపోర్ట్ చేస్తూ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు రాబోతున్నది భారత భూభాగ అంశాలు. అంతవరకు చూస్తుండండి SANDHYATV.Telugu YouTubechannel. అందరికీ జై భీమ్.